స్తోత్రం. రైట్. ఆదికాండం పద్దెనిమిదవ అధ్యాయము పేజ్ నెంబర్ పన్నెండు. ఇక్కడ కొద్ది మొదటి మూడు వచనాలు చదువుకుందాం. ఆదికాండం పద్దెనిమిదవ అధ్యాయము మొదటి మూడు వచనాలు చదువుకుందాం. పేజ్ నెంబర్ పన్నెండు మొదటి వచనం.
మరియు మమ్రే దగ్గరనున్న సింధూర వనములో అబ్రాహాము ఎండవేళ గుడారపు ద్వారమందు కూర్చుని ఉన్నప్పుడు యెహోవా అతనికి కనబడెను. అతడు కన్నులెత్తి చూచినప్పుడు ముగ్గురు మనుష్యులు అతని ఎదుట నిలువబడి ఉండిరి. అతడు వారిని చూచి గుడారపు వాకిట నుండి వారిని ఎదుర్కొనుటకు పరిగెత్తి నేలమట్టుకు వంగి, ప్రభువా, నీ కటాక్షము నా మీదనున్న యెడల ఇప్పుడు నీ దాసుని దాటిపోవద్దు.
రైట్. ఆదికాండం పద్దెనిమిదవ అధ్యాయం మొదటి మూడు వచనాలు చదువుకున్నాం. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధులైన తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నా. మీ కృప చూపించండి. వాక్య భాగం చదువుకున్నా మా మధ్య మీ కుమారుని మహిమపరచండి. మీ శరీరంలో మీ యొక్క పాత్రలో వివేచన కలిగి తీసుకోవడానికి మీరే కృప చూపించండి. బలపరచుదురుగాకని యేసుక్రీస్తు ప్రభువునందు నిరీక్షించి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఇక్కడ ఆదికాండం పద్దెనిమిదవ అధ్యాయంలో మనకి ఎవరు కనబడుతున్నారంటే అబ్రాహాం కనబడుతున్నాడు. అయితే ఇక్కడ అబ్రాహాంని అబ్రాహాం దగ్గరకు వచ్చిన ముగ్గురు మనుషులు కనబడుతున్నారు. రెండవ వచనం, అతడు కన్నులెత్తి చూసినప్పుడు ముగ్గురు మనుషులు అతని ఎదుట నిలబడి ఉండిరి. అతడు వారిని చూచి గుడారపు వాకిట నుండి వారిని ఎదుర్కొనుటకు పరిగెత్తి నేల మట్టుకు వంగి, ప్రభువా, నీ కటాక్షం నా మీద ఉన్న యెడల ఇప్పుడు నీ దాసుని.
నీ కటాక్షము ఇప్పుడు నీ దాటిపోవద్దు.
ఇక్కడ ఎంతమంది వచ్చారు?
ముగ్గురు.
ముగ్గురు మనుషులు. మరి ఈయనేం పిలుస్తున్నాడు? ప్రభువా అంటున్నాడు. ముగ్గురిని ఒకరైనట్టుగా పిలుస్తున్నాడు. అయితే మంచిది. ఇక్కడ వీళ్ళు వచ్చినప్పుడు మన ఇంటికి గెస్ట్లు వస్తే మనం ఏం చేస్తాం? వారికి ఆతిథ్యం చేస్తాం, వారికి మర్యాద చేస్తాం కదా. అయితే ఇక్కడ అబ్రాహాం ఏం చేస్తున్నాడు? నాలుగో వచనం, నేను కొంచెం నీళ్లు తెప్పించే తెప్పించదను, దయచేసి కాళ్ళు కడుక్కొని ఈ చెట్టు కింద అలసట తీర్చుకోండి, కొంచెం ఆహారము తెచ్చదను. అంటే వచ్చిన మనుషులకు అబ్రాహాం ఏం చేస్తున్నాడు? ఆహారము సిద్ధపరుస్తున్నాడు, ఆతిథ్యము చేస్తున్నాడు అనే విషయం మనం ఇక్కడ గమనిస్తున్నాం. మీ ప్రాణములను బలపరుచుకొనుడి, తర్వాత మీరు వెళ్ళవచ్చును, ఇందు నిమిత్తం కదా మీ దాసుని యొద్దకు వచ్చితిరనెను. వారు నీవు చెప్పినట్లు చే చేయమనగా అబ్రహాము గుడారంలో ఉన్న శారా యొద్దకు త్వరగా వెళ్ళి, నీవు త్వరగా మూడు మానికల మెత్తని పిండి తెచ్చి పిసికి రొట్టెలు చేయమని చెప్పారు.
చెప్పాను.
అయితే వారు వచ్చారు. వారి కొరకు ఆతిథ్యం చేయాలని అబ్రహాం ఆశపడుతున్నాడు. అయితే శారాకు చెప్తున్నాడు, నువ్వు మూడు మానికల మెత్తని పిండి పీసుకుంటున్నాడు, రొట్టెలు చేయమని చెప్తున్నాడు. మానిక అంటే దాదాపు ముప్పై నలభై కిలోలు అనమాట పిండి.
ఇంటికి వస్తే మనం ఎంత ఎంత వెయిట్తో ఉన్న పిండి రొట్టెలు చేస్తామంటే దాదాపు మనం హాఫ్ కేజీ కేజీ అంతకంటే ఎక్కువ పిసుకుతాం పిండి. కానీ ఇక్కడ మూడు మానికలు అంటే ఒక్క మానికకే ముప్పై నలభై కిలోలు, మూడు మానికలు అంటే నైంటీ కేజెస్ పిండి పిసుకున్నట్టుగా మనం చూస్తున్నాం. మరి ఇక్కడ నేను గూగుల్లో సెర్చ్ చేసిన మానిక అంటే ముప్పై కిలోలు అన్నట్టుగా చూసి చూపెడుతుంది అనమాట. అప్ప అప్పటికి షారా వయసు కూడా చాలా ఎక్కువే ఉంది, అబ్రహాం వయసు కూడా చాలా ఎక్కువగా ఉందన్నమాట. అయితే అతిథులు వచ్చారు, వారిని రిసీవ్ చేసుకునే విధానం మనం చూసినట్లయితే అబ్రహాము తన షారాకు చెప్తున్నాడు, మూడు మానికల మెత్తటి పిండి పిసికి రొట్టెలు చేయమని చెప్తున్నాడు. మాత్రమే కాదు, ఏడవ వచనంలో అబ్రహాం పశువుల మందకు పరిగెత్తుకొని పోయి ఒక మంచి లేత దూడను తెచ్చి ఒక పనివానికి అప్పగించాను, దాన్ని వాడు దాన్ని త్వర త్వరగా సిద్ధపరిచాను.
ఒక
పనివానికి ఏమిచ్చాడు? ఒక లేగ దూడ ఇచ్చినట్టుగా చూస్తున్నాం. వాడు ఏం చేశాడు? సిద్ధపరిచాడు. మొత్తానికైతే ఇక్కడ వారు ఆతిథ్యం చేస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. అయితే పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట చదువుకుందాం. హెబ్రీ పత్రిక పదమూడో అధ్యాయము మొదటి వచనం. హెబ్రీ పత్రిక పదమూడో అధ్యాయం మొదటి వచనం, page number two zero nine, page number two zero nine, పదమూడో అధ్యాయం పదమూడో అధ్యాయం మొదటి వచనం.
సహోదర ప్రేమ సహోదర ప్రేమ నిలువరముగా నుండనీయుడి నుండనీయుడి ఆతిథ్యము చేయ మరువకుడి
సహోదర ప్రేమ నిలువరంగా ఉండనియుడి, ఆతిథ్యము చేయ మరొకడు.
మరువకుడి
అంటే ఆతిథ్యం చేయమని చెప్తున్నాడా, చేద్దాం చెప్తున్నాడా?
చేయమని
చేయమని చెప్తున్నాడు. ఆతిథ్యము అతిథులు ఎవరైనా వస్తే వారికి చక్కగా రిసీవ్ చేసుకోమని చెప్తున్నాడు. దానివల్ల కొందరు ఎరుగైకయే దేవదూతలకు, ఆ ఇక్కడ అబ్రాహాం గురించి చెప్తున్నాడు, కొందరు తెలియకనే దేవదూతలకు వారు ఆతిథ్యం చేశారని చెప్తున్నాడు.
కొందరు దేవదూతలకు ఆతిథ్యము చేసిరి.
అక్కడ వచ్చిన మనుషులే, దేవతలు కాదు కానీ మనుషులే. అయితే అబ్రాహాము వారికి ఆతిథ్యం చేసినట్టుగా మనం చూస్తున్నాం. యేసుక్రీస్తునందు కడగబడిన మనము, ప్రభునందు ఒక్క శరీరంగా ఉన్న మనము, ప్రభు యొక్క శరీరంలో అవయవాలుగా ఉన్న మనము, మనమందరం కూడా క్రీస్తులో ఒకటే ఉన్నాం. అందులో తేడా ఏం లేదు. క్రీస్తులో మనమందరం కూడా ఒకటే. స్త్రీలోని పురుషులని తేడా లేదు, లేకపోతే చిన్న పెద్ద తేడా లేదు, ఆ జాతి ఈ జాతి, ఆ వర్ణం ఈ వర్ణం అని తేడా లేదనమాట. అందరం ఒకటే, సమానమే. అయితే మనం మన తోటి సహోదరుల్ని మనం ఏ విధంగా ట్రీట్ చేస్తున్నాం? ఆతిథ్యము చేయ మరవకుడి అని ఇక్కడ చెప్తున్నట్టుగా మనం చూస్తున్నాం. మొదటి యోహ రెండో యోహాను పత్రికలో ఒక మాట చదువుకుందాం. పేజ్ నంబర్ మూడో యోహాను పత్రిక, యోహాన్ రాసిన మూడో పత్రిక పేజ్ నంబర్ ఎంత అంటే టూ ట్వంటీ సిక్స్. చూడండి, టూ ట్వంటీ సిక్స్, రెండు వందల ఇరవై ఆరు తీసారా?
Two twenty six. ఇక్కడ చూడండి ఐదో వచనం. ప్రియుడా, వారు పరదేశులైనను సహోదరులుగా ఉన్న వారికి నీవు చేసినదెల్లా విశ్వాసికి తగినట్టుగా చేయుచున్నావు.
వారు సహోదరులుగా ఉన్నవారు విశ్వాసికి తగినట్టుగా చేయుచున్నావు చేయుచున్నావు
అంటే మనము ఎలా ట్రీట్ చేయాలి? విశ్వాసికి తగినట్టుగా ట్రీట్ చేయాలి.
విశ్వాసికి తగినట్టుగా.
వారు నీ ప్రేమను గూర్చి సంఘం ఎదుట సాక్ష్యం ఇచ్చిరి. వారు అన్యజనుల వలన ఏమీ తీసుకొనక ఆయన నామం నిమిత్తం బయలుదేరి గనుక దేవునికి తగినట్టుగా నీవు వారిని సాగనంపాలి. విశ్వాసి తగినట్టు చేయమంటున్నాడు, దేవునికి తగినట్టుగా.
దేవుని
ఇప్పుడు మన ఇంటికి దేవుడు వచ్చాడు అనుకోండి, మనం ఎట్లా రిసీవ్ చేసుకుంటాం, ఎట్లా సాగనంపుతాం కదా? దేవునికి తగినట్టుగా మన సహోదరుల పట్ల కూడా వ్యవహరించమని చెప్తున్నాడు. ప్రియుడా, విశ్వాసి తగినట్టుగా వారు చేయుచున్నాం. ప్రభు స్తోత్రం. మాత్రమే కాదు, దేవునికి తగినట్టుగా సాగనంపుతున్నాం అని చెప్తున్నాడు. సో రిసీవింగ్ ఎలా ఉంది అనేది కూడా మనము చూస్తున్నాం అనమాట. వారిని ఎలా చేర్చుకుంటున్నాం, సహోదరులు ఎలా ట్రీట్ చేస్తున్నాం, వారికి ఆతిథ్యం చేర్చే మరొకరి అంటున్నాడు. అయితే మనకున్న దాంట్లో ప్రభుకి ఇవ్వడం అనేది, లేకపోతే మన సహోదరులకు ఇవ్వడం అనేది గొప్ప విషయం అన్నమాట. మనం ప్రభు ఎంతగా దీవిస్తున్నాడో అందులో మనము ప్రభుకు సహకారులుగా ఉండడం అనేది గొప్ప విషయం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఎనిమిదవ అధ్యాయము, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఎనిమిదవ అధ్యాయము చూడండి, రెండవ వచనం, ఒకటో వచనం, రెండవ వచనం,
రెండవ
ఒకటి రెండు. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఎనిమిదవ అధ్యాయం మొదటి రెండు వచనాలు. సహోదరులారా,
సహోదరులారా, మాసిదోనియ సంఘములకు అనుగ్రహింపబడి ఉన్న దేవుని కృపను గూర్చి మీకు తెలియజేయుచున్నాను.
నన్ను ఎలాగనగా
ఏలయనగా వారు బహుశ్రమ వలన పరీక్షింపబడగా అత్యధికముగా సంతోషించిరి. మరియు వారు నిరుపేదలైనను వారి దా దాతృత్వము బహుగా విస్తరించెను.
దాతృత్వం. వారు ఎవరు ఎలా ఉన్నారట? మాసిదోనియా సంఘస్థులు నిరుపేదలు.
నిరుపేద
ఒక సంఘాన్ని ఒక సంఘము చెప్తున్నాడు, మాసిదోనియా సంఘం. ఆ సంఘంలో ఎలా ఉన్నారు వాళ్ళు?
నిరుపేద
నిరుపేదలుగా ఉన్నారు. పేదలంటే బిలో పావర్టీ లైన్, బీపీఎల్ అంటారని. వాళ్ళు ఉన్నప్పటికీ ఏం చేస్తున్నారు అక్కడ? వారి దాతృత్వం బహుగా విస్తరించారు. అంటే వారు ఇచ్చే విషయంలో చాలా ఎక్కువగా ఉన్నారన్నమాట. వాళ్ళు పేదలే కానీ ప్రభు కాని పనికి ఇచ్చే విషయంలో చాలా ముందుగా ఉన్నారు వాళ్ళు. ఎవరు? మాసిదోనియా సంఘం వారు. అయితే ఇదే రెండవ పత్రిక పదకొండవ అధ్యాయం తీయండి, ఒక పేజ్ తిప్పండి. పదకొండవ అధ్యాయం, అదే రెండవ పత్రిక పదకొండవ అధ్యాయం అక్కడనే.
పదకొండో అధ్యాయము ఎనిమిదవ వచనం.
మీకు పరిచర్య చేయుటకై నేనితర సంఘము వలన జీతం పుచ్చుకొని వారి ధనము దొంగిలించిన వాడనైతిని.
మీకు పరిచర్య చేయుటకై ఆ ఆ ఆ
మరియు నేను మీ యొద్దకు వచ్చినప్పుడు నాకక్కర కలిగి ఉండగా నేనెవని మీదను భారము మోపలేదు. మాసిదోనియ నుండి సహోదరులు వచ్చి నాకక్కర తీర్చిరి.
ఇప్పుడు పౌలు గారి అక్కర ఎట్లా ఎవరు తీసిండట? మాసిదోనియా నుంచి కొందరు కొందరు సహోదరులు, కొందరు బిలీవర్స్ వాళ్ళు వచ్చి కొరింథీలో పౌలు గారు పరి పరిచయం చేస్తున్నప్పుడు, కొరింథీ అనే సంఘంలో పౌలు గారు పరిచయం చేస్తున్నప్పుడు అసలు కొరింథీలో ఆయన డబ్బులు అడగలే, కానుకలు తీసుకోలే.
మాసిదోనియలో
తీసుకోకుండా ఆయన మరి అక్కర్లో అవసరం ఎవరు తీర్చారంటే మాసిదోనియా సంఘం నుంచి వాళ్ళు వచ్చి అక్కర తీర్చారు. మాసిదోనియా సంఘం వారు ఎట్లున్నారంటే వాళ్ళు నిరుపేదలుగా ఉన్నారు.
నిరుపేదలుగా ఉన్నారు.
పేదలు ఉన్నప్పటికీ వాళ్ళు ఇచ్చే విషయంలో మాత్రం వెనకాడట్లేదు. అయితే ఇక్కడ అంటున్నాడు, మాసిదోనియా నుండి సహోదరులు వచ్చిన అక్కర తీర్చిరి, ప్రతి విషయంలోనూ నేను మీకు భారంగా ఉండకుండా జాగ్రత్త పడుతుంది. ఇక్కడ అంటున్నాడు, నేను ఎవరి మీదను భారం మోపలేదు, నా బా నా యొక్క అవసరాన్ని కూడా మాసిదోనియా వారు తీర్చారు. వారి పరిస్థితి ఎలా ఉంది? ఎలా ఉంది? నిరుపేదలు.
నిరుపేదలు.
మాసిదోనియా వారు నిరుపేదలు కానీ ఇచ్చారనమాట. నెక్స్ట్ మార్కు సువార్త పన్నెండవ అధ్యాయము ఒక మాట చదువుకుందాం. మార్కు సువార్త పన్నెండవ అధ్యాయం పన్నెండవ అధ్యాయము నలభై ఒకటి, page number forty four page number forty four. Mark సువార్త పన్నెండవ అధ్యాయం నలభై ఒకటవ వచనం.
ఆయన
ఆయన చూడండి అన్న,
ఆయన కనుక పెట్టి ఎదుట కూర్చుండి జన సమూహము ఆ కానుకపెట్టెలో కానుకపెట్టెలో డబ్బులు వేయుట చూచిచుండెను.
ఆయన కూర్చుండి చూచుండెనా?
ధనవంతులైన నైన వారనేకులు అందులో విశేషముగా సొమ్ము వేయుచుండిరి.
చూడండి, అక్కడ ప్రభు ఇక్కడ కూర్చున్నాడు, కానుక పెట్టె దగ్గర కూర్చున్నాడు. జనాలు వస్తున్నారు, కానుక పెట్టెలు డబ్బులు వేస్తున్నారు. ఓకేనా? అయితే ధనవంతులు అనేకులు ఉన్నారు అక్కడ, వాళ్ళు కూడా కానుక పెట్టెలు ఏం చేస్తున్నారు? డబ్బులు వేస్తున్నారు. అయితే నలభై రెండవ వర్షంలో ఒక బీద విధవరాలు వచ్చింది. వచ్చి రెండు కాసులు వేయగా ఆయన తన శిష్యులను పిలిచి ఏమంటున్నాడు?
రెండు కాసులు ఆయన తన శిష్యులను పిలిచి కానుక పెట్టెలో డబ్బులు వేసిన ఈ బీద
కానుక పెట్టెలో డబ్బులు వేసిన వారందరికంటే ఈ బీద విధవరాలు ఎక్కువ వేసినని మీద నిశ్చయంగా చెప్తున్నాను.
చెప్పుచున్నాను.
అంటే ధనవంతులు తమకు తోచింది చేస్తున్నారు. ఓకే, ఇక్కడ ఇంకొక స్త్రీ వేసిన ఆమె ఎవరంటే బీద విధవరాలు, భర్త లేడు, ఆమె పరిస్థితి ఎలా ఉందంటే బీదరాలు అనమాట. అయితే ఆమె ఏం చేసింది? రెండు కాసుల్ని ఆ పెట్టెలో వేసినట్టుగా మనం చూస్తున్నాం. నలభై నాలుగో వచనం, వారందరూ తమ కలిగిన సమృద్ధిలోంచి వేసిరి కానీ వారందరూ తమకు కలిగిన సమృద్ధిలో నుండి వేసిరి కానీ ఈమె తన లేమిలో అంటే లేకపోయినప్పటికీ తన కలిగినదంతయు అనగా తన జీవనమంతయు వేసాను.
ఈమె ఈమె తనకు కలిగినదంతయు అనగా తన జీవనమంతయు వేసెను.
అంటే మేము ఎలా వేసింది?
లేమిలో
లేమిలో అంటే లేకపోయినప్పటికీ వేసింది.
వేసి
కలిగినంతయు.
తన జీవనం అంతా దారపోసింది అనమాట కానుకపెట్టలో. ఎవరు? ఈ బీద విధవరాలు.
బీద
అక్కడ మాసిదోనియా సంఘస్థులు కూడా ఎలా ఉన్నారు?
బీద బీద
బీదలాగా ఉన్నారు, పేదలే వాళ్ళు కూడా. అర్థమవుతుందా? వీళ్ళు ఏం చేస్తున్నారు? ప్రభు పని కొరకు ఇస్తున్నప్పుడు ఆతిథ్యం లేకపోతే ప్రభు పరిచర్య జరగాలని వారు కానుకలు సిద్ధపరుస్తున్నట్టుగా చూస్తున్నాం. అయితే మరొక మాట చదువుకుందాం. మరొక మాట చదువుకుందాం. లూకా సువార్త, లూకా సువార్త రెండవ అధ్యాయము రెండవ అధ్యాయము పేజ్ నెంబర్ ఫిఫ్టీ వన్, రెండవ అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు. మోషే ధర్మశాస్త్రము చొప్పున వారు తమను శుద్ధి చేసుకుని దినములు గడిచినప్పుడు ప్రతి తొలుచూలు మగపిల్ల ప్రభువుకు ప్రతిష్ఠ చేయబడవలెను అని ప్రభు ధర్మశాస్త్రమందు వ్రాయబడినట్టు.
ప్రతి తొలిచూలు అని ప్రభువు ఆయనను ప్రభువుకు ప్రతిష్ఠించుటకును
ఇప్పుడు చూడండి ఇక్కడ, ఆయనను ప్రభువుకు ప్రతిష్ఠించుటకును
ప్రభువు ధర్మశాస్త్రమందు చెప్పబడినట్టు గువ్వల జతనైనను రెండు పావుర పిల్లలైనను బలిగా సమర్పించుటకును వారు ఆయనను యెరూషలేమునకు తీసుకొని పోయిరి.
వారు ఆయనను యెరూషలేమునకు, వారు అంటే యేసుప్రభు తల్లిదండ్రులు మరియా యోసేపు.
తీసుకుని
ఆయన అంటే యేసుక్రీస్తు ప్రభు చిన్నగా ఉన్నప్పుడు పుట్టి ఎనిమిది రో ఎనిమిదో రోజు అనమాట అది. ఇక్కడ చూడండి ఇరవై ఒకటో వచనం, ఆ శిశువుకు సున్నతి చేయవలసిన ఎనిమిదవ దినం వచ్చినప్పుడు.
ఆ శిశువును
ఓకేనా? యేసుప్రభు పుట్టి ఎయిత్ డే రోజు అతను ఎక్కడ తీసుకెళ్తున్నారు? యెరూషలేములో ఉన్న మందిరాన్ని తీసుకెళ్తున్నారు. ఎందుకంటే తొలిచూలు మగపిల్లని దేవునికి ప్రతిష్ఠించాల. అక్కడ నియమం ఏంటిదంటే దేవుడు చెప్పిన మాట, మొదట పుట్టిన మగపిల్లాన్ని ఎవరికి ప్రతిష్ఠించాలా? దేవునికి.
దేవునికి ప్రతిష్ఠించు.
అందులో భాగంగా యేసుప్రభు పుట్టిన మొదటి కుమారుడు తొలిచూలు కుమారుడు కాబట్టి వాళ్ళకి ఇలా వాళ్ళు నిశ్చయించుకొని వాళ్ళు ఏం చేస్తున్నారు? యెరూషలేముకి తీసుకెళ్తున్నారు. అయితే ప్రతిష్ఠించాలంటే ఏం కావాలా? బ్లడ్ కావాలా, రక్తం కావాలా. అయితే వీళ్ళు ఏం తీసుకెళ్తున్నారు? గువ్వల జత, రెండు పావురాల పిల్లలు.
పిల్లలు
జాగ్రత్త వినండి, ఏం తీసుకెళ్తున్నారు?
గువ్వల జత
ఇప్పుడు జనరల్గా మేక, గొర్రె ఇవి ఉంటాయి కదా పొట్టేలు, ఇవి కొంచెం కాస్ట్లీ. ఈ గువ్వలు తక్కువ రేటుకు ఉంటాయి. అంటే ఇప్పుడు వీళ్ళు తక్కువ రేటు ఉన్న ఈ గువ్వలు తీసుకోబోతున్నారంటే వాళ్ళ ఫైనాన్షియల్ స్టేటస్ ఎట్లా ఉందని అనుకుంటాం మనం.
తక్కువ ఉంది. ఇప్పుడు గొర్రె విలువ ఎంత మన దగ్గర? ఇప్పుడు గొర్రె మేక కానీ పదిహేను వేలు పదహారు వేలు ఉన్నది. దా ఇప్పుడు ఈ పావురం కానీ గువ్వలు కానీ గువ్వల జత కానీ దీని రేట్ చాలా తక్కువ ఉంటుంది. అంటే వీళ్ళు ఎందుకు మరి దీన్ని ప్రిఫర్ చేస్తారు అంటే వాళ్ళ ఫ్యామిలీ స్టేటస్ చాలా తక్కువ ఉందన్నమాట. అంటే ఫైనాన్షియల్ వాళ్ళు బీద బీద వాళ్ళు అనమాట. ఎవరు? మరియా యోసేపు, యేసు ప్రభు తల్లిదండ్రులు. అక్కడ బీద విధవరాలు కూడా బీదరాలే రెండు కాసులు వేసింది. మాసిదోనియ సంఘం వారు కూడా బీద వాళ్ళే, కానీ ప్రభు పరిచర్యకు వాళ్ళు ఇచ్చారనమాట. ఇక్కడ యేసు ప్రభు తల్లిదండ్రులు కూడా బీదలుగా ఉన్నట్టుగా మనకు ఈ సందర్భాన్ని బట్టి మనకు అర్థమవుతుంది. అయితే వీళ్ళు బీదలుగా ఉన్నారు, ప్రభు కొరకు అర్పిస్తున్నారు, కానీ ఇలా కడుపులో పుట్టింది అంటే లేకపోతే మరియ గర్భాన నుంచి బయటకు వచ్చింది ఎవరు? యేసు ప్రభు. యేసుక్రీస్తు ప్రభు బీదవాడేనా? కాదు. ఆయన ఎవరంటే ఆయన ఐశ్వర్యవంతుడు. ఎవరైనా?
ఐశ్వర్యవంతుడు.
ఐశ్వర్యవంతుడు. ఫిలిప్పీ పత్రిక నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం చదువుతాం ఒకసారి. ఫిలిప్పీ పత్రిక నాలుగవ అధ్యాయము పేజీ నెంబర్ చెప్తాను చూడండి, వన్ సె వన్ ఎయిటీ వన్ ఎయిటీ నాలుగో అధ్యాయం పంతొమ్మిదవ వచనం.
కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున
ఐశ్వర్యం, ఐశ్వర్యవంతుడు ఆయన. ఆయన ఎవరు? ఆయన ఐశ్వర్యవంతుడు. ఎవరు? యేసుక్రీస్తు ప్రభు. ఎవరిలో పుట్టాడు? ఇప్పుడు జనరల్ ఎవరి కడుపులో పుట్టాడు అని చెప్తాం మనం? మరియా యోసేపులే కదా. అంటే వాళ్ళు బీదవాళ్ళైనప్పటికీ వాళ్ళ కడుపులు ఇప్పుడు ఎవరు పుట్టారు?
యేసు ప్రభు.
ఐశ్వర్యవంతుడైన యేసు ప్రభు. ఓకేనా? రైట్. అయితే ఇది ప్రభు మనకి ఇస్తున్నాం. ప్రభు మన చుట్టూ ఉన్న మన సహోదరులు మన సహోదరులు మనం ఆతిథ్యం చేస్తున్నాం. ఇప్పుడు అబ్రహాము ఇంటికి ముగ్గురు వచ్చినప్పుడు ఆయన ఆతిథ్యం చేశాడు కదా. అప్పుడు తన శారం పిలిచి పిండి పిసుకోమని చెప్పాడు. తన పశువుల కాపని పిలిచి పనుని పిలిచి వదకు సిద్ధపరచమన్నాడు ఆ యొక్క పశువునిచ్చి. ఆతిథ్యం చేస్తున్నాం. అలాగే ప్రభు పరిచయం కూడా మనము మన స్థితిని బట్టి మనము ప్రభుకి ఇస్తున్నాం. అయితే ప్రభు మన కొరకు కూడా సిద్ధపరిచిన ఒక ఆతిథ్యం ఉందన్నమాట. అర్థమవుతుందా? మనం ఇస్తున్నాం కరెక్టే, కానీ అంతకంటే ముందుగా ప్రభువే మనకు తనకు తన బల్ల మీద మనకు ఆతిథ్యం ఇచ్చాడు. ఇప్పుడు మనం ఇంటికి వస్తే రిసీవింగ్ చేసుకుంటాం కదా, భోజనం పెడతాం కదా, నీళ్ళు ఇస్తాం కదా. అలాగే ప్రభువే ముందే మనకు భోజనం సిద్ధపరిచాడు అనమాట. అది ఏంటిదంటే ఆయన శరీరము, ఆయన రక్తం. మొదటి యోహాను పత్రిక నాలుగో అధ్యాయము పంతొమ్మిదవ వచనం చదువుకుందాం. పేజ్ నెంబరు ఎంత అంటే two twenty three two twenty three page number two twenty three నాలుగో అధ్యాయం పంతొమ్మిదవ వచనం.
ఆయనే మొదట మనలను ప్రేమించెను గనుక మనము ప్రేమించుచున్నాము.
ఆయనే ప్రేమించాడు కాబట్టే మన కొరకు. ఫస్ట్ ఎవరు ప్రేమించాడు?
ఆయన క్రీస్తు.
ఫస్ట్ లవ్ ఎవరిది?
మొదటిది నీ ప్రేమే అన్నాడు కదా. ఫస్ట్ మనం ప్రేమించింది ఎవరు? యేసు ప్రభువే. ఫస్ట్ తన గుడారంలో మనం చేర్చుకుంది ఎవరు? ఫస్ట్ తన జీవితంలో లేకపోతే తన ఇంటిలోకి చేర్చుకుంది ఎవరు? యేసు ప్రభువే. మొదట ఆయన చేర్చుకున్నాడు మనల్ని. ఆయన మన కొరకు తన శరీరాన్ని, తన రక్తాన్ని, తన శరీరం అప్పగించాడు, తన రక్తాన్ని చిందించాడు. అంటే ఇందులో మొదట ప్రేమించింది ఎవరు? యేసుక్రీస్తే ప్రేమించాడు మనల్ని. అయితే తను ఈ లోకానికి వచ్చినప్పుడు, లేకపోతే తను ఈ లోకంలో ఉన్నప్పుడు ఒక మాట, చక్కని మాట చెప్పినట్టు మనం చూస్తాం. యోహాను సువార్త ఆరో అధ్యాయంలో మాట చూ చూసుకుందాం ఒకసారి. యోహాను సువార్త ఆరో అధ్యాయము ఆరో అధ్యాయము నలభై తొమ్మిదో వచనం, నలభై తొమ్మిది, పేజ్ నెంబర్ ఎయిటీ సిక్స్. ఆరో అధ్యాయం నలభై తొమ్మిదో వచనం,
జీవాహారము జీవాహారము నేనే.
నలభై తొమ్మిది అమ్మ. మీ పితరులు అరణ్యములో మన్నాను తినడం చనిపోయిరి, దీనిని తినువాడు చావకుండునట్లు.
మీ పితరులు అరణ్యములో దీనిని తినువాడు చావకుండునట్లు పరలోకము నుండి దిగివచ్చిన ఆహారం ఇదే.
అంటే ఇప్పుడు పరలోకం నుంచి వచ్చి ఆహారం పెడుతుంది ఎవరు మనకి ఇప్పుడు? ప్రభువే. ప్రభువే ఆ ఆహారం. ఇది ప్రభు శరీరం, ప్రభు రక్తం. అంటే పరలోకం నుంచి మొదట దిగి వచ్చింది ఎవరు? ఆయనే. మనకు ఫస్ట్ మనకు ఆతిథ్యం ఇచ్చింది ఎవరు? ఆయనే. ఆతిథ్యాన్ని ఇంగ్లీష్లో ఏమంటారు అన్న? ఏమంటారు దాన్ని?
ఆతిథ్యం,
అంటే దాన్ని ఏమంటారు? మంచి వర్డ్ ఉంటుంది ఒకటి. గెస్ట్లు వస్తారు కదా, వాళ్ళకి మనం చూసుకుంటాం కదా, దాన్ని ఏమంటారు?
హాస్పిటాలిటీ అంతే.
అంతేనా? ఇప్పుడు మనకు ఫస్ట్ మన పట్ల హాస్పిటల్ చూపెట్టింది ఎవరు? యేసు ప్రభువే.
యేసు ప్రభు.
ఎందుకంటే మన కొరకు దిగి వచ్చింది ఎవరు? ఆయనే. ఇప్పుడు ఆయన మనం ప్రేమించి తన మన కొరకు తను తను అప్పగించినాడు కాబట్టి ఇప్పుడు మనం కూడా ఏం చేస్తున్నాం? ఆయనకు ఇవ్వగలుగుతున్నాం. ఆయన ఎంత ప్రేమించాడో, ఆయన ఎంత మన పట్ల కృప చూపించాడో దాన్ని నేర్చుకుంటూ తన ప్రేమ నెరుగుతూ మనం ఇవ్వగలుగుతున్నాం. బీద విధవరాలు రెండు కాసులు ఇచ్చిందంటే తన జీవనం అంత ఇచ్చేసింది ఆమె. ఎందుకు ఇచ్చుంటది? ప్రభు ప్రేమ నెరగడం వల్ల. లేకపోతే ఇలా చెప్పొచ్చు కదా, ప్రభువుని తెలుసుకోవడం వల్ల. మనం ప్రభువుని ఎంతగా తెలుసుకుంటామో అంతగా మనం ఇవ్వాలి. అయితే దానికంటే ప్రాముఖ్యమైన సంగతి ఏంటిదంటే ప్రభువే మన కొరకు తన శరీరాన్ని, తన రక్తాన్ని మనకు అప్పగించడం అనమాట. ఒక మాట చదువుకుందాం. హెబ్రీ పత్రిక పదమూడవ అధ్యాయము, హెబ్రీ పత్రిక పదమూడవ అధ్యాయము మొదటి వచనంలో, పేజ్ నెంబర్ టూ జీరో నైన్లో, సహోదర ప్రేమ నిర్వరంగా ఉండనీయండి ఉండనీయుడి, ఆతిథ్యము చేయ.
ఆతిథ్యము చేయ మరొక మరొక
మనకేం చెప్తున్నాడు ఇక్కడ? ఆతిథ్యం చేయండి అని చెప్తున్నాడు. అయితే ఇంకా ఇది కింద ఒక మాట చూద్దాం. పదో వచనం,
మనకొక బలిపీఠమున్నది, దాని సంబంధమైన వాటిని తినుటకు గుడారములో సేవ చేయు వారి వారికి అధికారము లేదు.
మనకొక బలిపీఠం ఉంది. సేవ చేయు వారికి, ఇక్కడ చూడండి ఒకమ్మ, మనకు బలిపీఠం ఉందన్నమాట. బలిపీఠం అంటే ఏంటిదంటే బలి అర్పించే చోటు. పశువునే కానీ గొర్రెలనే కానీ మేకనే కానీ దాన్ని అర్పించే చోటు. మన జీవితంలో ఒక బలిపీఠం ఉందని చెప్తున్నాడు. పాత నిబంధన కాలంలో ప్రత్యక్ష గుడారం అని ఒకటి ఉంది, అందులో బలు అర్పిస్తున్నారు. ఓకేనా? అయితే మనం కలిగిన బలిపీఠం ఎలాంటిదంటే చెప్తున్నాడు, దాని సంబంధమైన వాటి తినుటకు. ఇప్పుడు బలి పశువు అర్పించామనుకోండి, రక్తం కార్చారు, దాని బాడీ ఉంటుంది కదా, దాని బాడీ ఉంటుంది కదా, దాని బాడీని అప్పుడు యాజకులు తినేవాళ్ళు. అయితే అన్ని రకాల బలు తినేవారు, కానీ పాప పరిహారార్థ బలి అని ఈ బలి చేసిన బలి పశువు యొక్క మాంసాన్ని ఎవరు తినేవారు కాదు. తినండి. ఇక్కడ ఏముంది అంటే, ఇక్కడ చూడండి మీరు పదకొండవ వచనం, వేటి రక్తం పాప పరిహారార్థ బలముగా పరిహారార్థముగా పరిశుద్ధ స్థలంలోకి ప్రధాన యాజకుల చేత తేబడునో ఆ జంతువుల కళేబరములు శిబిరమునకు వెలుపల దహింపబడిన అంటే, దహించడం అంటే అంటే తిన్నారా కాల్ చేసిండ్రా?
ప్రధాన ఆ జంతువుల కళేబరములు దహింపబడును. కాల్చి కాల్చి కాల్
కాల్ చేసింది కదా, తినలేదు. ఏ బలి అది? పాప పరిహారార్థ బలి.
బలి.
అందుకని అంటున్నాడు ఇక్కడ పదవచనంలో, దాని సంబంధమైన వాటి తినుటకు గుడారంలో సేవ చేయు వారికి అధికారం లేదు. అంటే అప్పుడున్న యాజకులు ఆ బలి పశువులు తినలే తినలే వాళ్ళకి అధికారం లేదు. దాన్ని ఏం చేసినారు? కాల్ చేసినారు అనమాట. కానీ మనకిచ్చిన ఈ బలిపీఠం బలి బలిపీఠం ఏది ఉందో, ఈ బలిపీఠం మీద అర్పించబడిన యేసుక్రీస్తు శరీరము, యేసుక్రీస్తు రక్తంలో మనకు దేవుడు ఏమిచ్చాడు? అవకాశం ఇచ్చాడు. అంటే పాత నిబంధన గుడారంలోని యాజకుడు తినడానికి అర్హుడుగా లేడు, కానీ క్రొత్త నిబంధన కింద ఉన్న మనము, రాజులైన యాజక సమూహంగా చేయబడిన మనము, ఆయన శరీరంలో ఆయన రక్తంలో మన తినే అధికారం మనకి ఇచ్చాడు. అర్థమవుతుందా? ఇప్పుడు మొదట ఆతిథ్యం ఇచ్చింది ఎవరు మనకి? ఆయనే ఇచ్చాడు మనకు. తన గుడారంలో అతిథిగా వాడిని నివసింపజేశాడు, తన అంతఃపురంలో చేర్చుకున్నాడు, తానే మనకు బలిగా అర్పించబడ్డాడు, తన శరీరాన్ని అప్పగించాడు, తన రక్తాన్ని చిందించాడు. కాబట్టి ఇది మనం ఎంచుకొని తీసుకుంటే మనం ఆయనకి ఎంత ఇవ్వగలం. ఇది మనం ఎంచుకొని మనం వివేచనగా తీసుకుంటే ప్రభు మనకి ఎంతైనా కూడా మన ప్రభుని ఎంతైనా తన పరిచయలో మనం వాడబడ వాడబడతాం, తన కొరకు మనం ప్రయాసపడగలుగుతాం. కాబట్టి ఈ మాటల్ని ప్రభు మనం ఇంట్లో దీవించునుగాక. మనం వివేచన కలిగి ప్రభు శరీరంలో ప్రభు పాత్రలో మనం చేయవేద్దాం.